కృష్ణాజిల్లా నాగాయలంక శ్రీరామ పాదక్షేత్రం వద్ద కార్తీక మాసం ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కృష్ణవేణికి 2772 మీటర్ల పొడవు గల 504 చీరలతో భక్తులు సారే సమర్పించారు. కృష్ణాజిల్లా నాగాయలంక శ్రీరామ పాదక్షేత్రం పుష్కర ఘాట్ నుంచి ప్రారంభించి బాపట్ల జిల్లా బొబ్బర్లంక వరకు నదిలో చీరలు తీసుకుని వెళ్ళి అక్కడి భక్తులకు అందజేయగా సారే అందుకొని పసుపు, కుంకుమ, రైకలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు.
నదికి, కృష్ణానదికి చేరేచేటువంటి కార్యక్రమం ఇంత గొప్పగా దిగ్విజయంగా జరిగినందుకు అందరికీ ధన్యవాదములు. అలాగే ఈ నదిలో అమ్మవారికి సమర్పించినటువంటి సారిగా సమర్పించిన చీరల్ని ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వాళ్ళకి ఉచితంగానే ఇస్తామండి. వాళ్ళు వచ్చి ఎవరైనా సరే వచ్చి తీసుకోవచ్చు. మా దగ్గర మొత్తం 550 చీరలతో మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించాం. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి ఉచితంగానే ఈ చీరను మనం తీసుకోవచ్చు.
కాన్సెప్ట్ ఎలా వచ్చింది అసలు, ఎందుకు వచ్చింది ఎలాగ?
యాక్చువల్గా అంటే మనకి ఉత్తర భారతదేశంలో నదికి చేరిచ్చే కార్యక్రమం నదికి ఈ పక్క నుంచి ఆ పక్కకి చేరిస్తారు. అదే దక్షిణ భారతదేశంలో అటువంటి సాంప్రదాయం ఎక్కడ లేదు. మనం చాలా చాలాసార్లు గమనించాము, ఎక్కడ ఇటువంటి అవకాశం లేదు. అందువల్ల మన కృష్ణానదికి నాగాయలంకలో మన కృష్ణానది 1400 కిలోమీటర్ల దూరం ప్రయాణించి నాగాయలంక ప్రాంతంలో కలుస్తుంది నదిలో సంగమం. అటువంటి సంగమం ప్లేస్లో కనుక మనం చీర ఇవ్వగలిగితే నది మొత్తానికి ఇచ్చినటువంటి ఆ ఫీల్ ఉంటుందనే ఉద్దేశంతో నాగాయలంకలో 550 చీరలతో నాగాయలంక నుంచి బొబ్బర్లంక గుంటూరు జిల్లా వరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రసిద్ధ క్షేత్రం నాగాయలంకలోని శ్రీరామ పాదక్షేత్రం. మరి ఈరోజు అశేష భక్త జనావాహినితో అందరి భక్తుల సహాయ సహకారాలతో పవిత్ర కృష్ణవేణి మాతకు భక్తుల సహాయ సహకారాలతో వారి చేతుల మీదుగా స్వయంగా మన గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారి దంపతుల చేతుల మీదుగా సుమారుగా 504 చీరల మహాసార సమర్పణ కార్యక్రమం నిర్విఘ్నంగా ప్రారంభమైంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వేడుకలో ప్రతి ఒక్క మహిళ కూడా వారికి దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి కలగాలి, మరి ఆ కృష్ణవేణి మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలి, మరి అటువంటి సౌభాగ్యతను మాకు ప్రసాదించ తల్లి అంటూ అశేష భక్తజనావాహిని నాగాయలంక మండలం చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా కూడా ఇచ్చేసి ఈ మహా బృహత్కరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క
దీనివల్ల ఫలితం ఏంటి? రాష్ట్రంలో ఎక్కడన్నా జరిగిందా ఇలాంటిది ఎప్పుడన్నా?
ఇంతకుముందు వరకు ఈ చుట్టుపక్కల కానీ మనకు తెలిసినటువంటి జిల్లాల్లో కానీ ఎక్కడా కూడా ఇటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం చేయడం జరగలేదు. మరి ఇటువంటి సార సమర్పించడం వలన ఆ పవిత్రమైనటువంటి నదికి ప్రశాంతత అనేది కలగడం, అంటే తన ద్వారా వచ్చేటువంటి విపత్తులకు అక్కడ నుంచి మనకు రక్షణ కలిగించడం అనేది ప్రధానమైన అంశముగా అమ్మవారికి శాంతి కోసం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా సుభిక్షత కోసం, అంటే వరదలు అలాంటివి వచ్చినప్పుడు ఎటువంటి విపత్తులు అనేటువంటివి మన దాకా రాకుండా ఆవిడని శాంతపరుస్తూ ఆవిడ యొక్క సత్ఫలితాన్ని మనకి ఇవ్వమని ఆవిడ అర్థిస్తూ సమర్పిస్తున్నటువంటి వైభవపేతమైన కార్యక్రమం. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా దీంట్లో పాల్గొని ఈ వైభవపేతమైనటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనసారా కోరుకుంటున్నాం.